హాయ్ అండి, welcome to my food world channel. ఈరోజు రెసిపీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే healthy sweet రెసిపీను ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. రాగి పిండి ఇంకా పచ్చి కొబ్బరి వేసి చేసే ఈ బర్ఫీ చాలా రుచిగా ఉండటమే కాకుండా చాలా హెల్తీ కూడా. మరి లేట్ చేయకుండా దీన్ని ప్రిపేర్ చేద్దాం పదండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకుని అందులో 1 కప్ వాటర్ వేసుకున్నానండి. 1 కప్ వాటర్కు 1 కప్ తురిమిన బెల్లం వేసుకోవాలండి. ఈ వాటర్లో ఈ బెల్లం మొత్తం మెల్ట్ అయ్యే వరకు మెల్ట్ చేసుకోవాలండి. జస్ట్ మెల్ట్ అయిపోతే సరిపోతుంది, ఎటువంటి పాకం రానవసరం లేదు. చూడండి, ఒక 5 నిమిషాల్లో ఈ విధంగా కలుపుతూ ఉంటే బెల్లం మొత్తం మెల్ట్ అయ్యి ఈ విధంగా ఉంటుందండి. మెల్ట్ అయిపోయిన తర్వాత అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత 1 కప్ వాటర్ 1 కప్ బెల్లం వేసాను కదా, 2 స్పూన్స్ బొంబాయి రవ్వ అండి. ఈ బొంబాయి రవ్వ వేసుకొని ఈ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలండి. మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరి తురుమండి. ఇది మీరు కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఈ రెండు కొంచెం కాస్త లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా అవసరం లేదు. లైట్గా కొంచెం అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అయితే హాఫ్ కప్ రాగి పిండి తీసుకుంటున్నానండి. 1 కప్ వాటర్ 1 కప్ బెల్లానికి హాఫ్ కప్ రాగి పిండి సరిపోతుంది. ఒకవేళ మీరు 1 కప్ రాగి పిండి తీసుకోవాలంటే క్వాంటిటీ డబుల్ చేసుకోండి, 2 కప్స్ తీసుకోండి. 1 కప్ వాటర్కి 1 కప్ బెల్లం సరిపోతుంది. రాగి పిండి అయితే హాఫ్ కప్ సరిపోతుంది. మీరు ఇంకా క్వాంటిటీ పెంచుకోవాలని డబుల్ చేసుకోవాలండి. రాగి పిండి ఒకటి తీసుకుంటే 2 వేసుకోవాలి. రాగి పిండి మన ఎముకలకు చాలా మంచిది, కాల్షియం సమృద్ధిగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ స్వీట్ అయితే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఎవరైనా హ్యాపీగా తినవచ్చు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 5-6 నిమిషాలకు అరోమా, మంచి అరోమా వస్తుంది. తర్వాత అయితే మనం ఇందాక కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని ఇందులో వేసుకోవాలి. జల్లించుకుని వేసుకోండి, ఏమైనా డస్ట్ ఉంటే నీట్గా వెళ్ళిపోతుందండి బయటకు. ఈ విధంగా జల్లించుకుని వేసుకోవాలి. నేను తీసుకున్న బెల్లంలో అయితే ఎటువంటి డస్ట్ లేదండి. ఇది లో ఫ్లేమ్లో దీన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి, వేయించాం కాబట్టి రాగిపిండి మొత్తము ఇది ఉండకట్టే ఛాన్స్ లేదండి. 5-6 నిమిషాల్లో ఇది దగ్గరకు వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో మంట మాత్రం అస్సలు హై పెట్టవద్దండి, మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో జరగాలి.
ఈ విధంగా కుక్ అయిన తర్వాత కొంచెం యాలకుల పొడి వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఇది వేయడం ద్వారా ఈ స్వీట్ మంచి ఫ్లేవర్తో ఉంటుంది. తర్వాత 2 స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి మీ ఇష్టం అండి, ఎక్కువైనా వేసుకోవచ్చు. నాకైతే ఇది సరిపోతుంది. ఇది మొత్తం ఒక 2-3 సెకండ్స్ కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువ అవసరం లేదు. ఆల్మోస్ట్ మొత్తం ఉండ కట్టేస్తుంది కదా, ఉడికిపోయినట్టేనండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి ఈ విధంగా. తర్వాత అయితే ప్లేట్కు అది స్టవ్ ఆఫ్ చేసేసేసి ప్లేట్ మీద నెయ్యి వేసి బ్రష్తో దీన్ని బ్రష్ చేసుకోండి. నెయ్యి మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మనం ఉడికించి పెట్టుకున్న ఈ మిశ్రమం, రాగి మిశ్రమం ఇందులో వేసుకొని దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. మీరు రౌండ్ అయినా చేసుకోండి, నేనైతే స్క్వేర్ షేప్లో చేస్తానండి. మీ ఇష్టం ఏ షేప్లో అయినా ఈ విధంగా దీన్ని స్ప్రెడ్ చేసుకోండి. ఒక 10 నిమిషాలు చల్లారనివ్వండి. అయిపోయిందండి. 10 నిమిషాల వరకు మంచిగా సెట్ అయిపోతుంది. దీన్ని చాకుతో అయినా ఈ విధంగా కట్టర్తో అయినా దీన్ని కట్ చేసుకొని మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోండి. పొడువుగా అయినా కట్ చేసుకోవచ్చు, డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోండి. ఈ విధంగా చూడండి ఎంత చక్కగా మంచిగా రెడీ అయిందో ఈ స్వీటు. ఈ స్వీట్ అయితే అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా దీన్ని చాలా ఇష్టంగా తింటారు మరియు హెల్తీ కూడా. మరి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మంచి రెసిపీలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు bye bye. Thank you for watching.